హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోతే సుందరమ్మ మంచం మీద పడిపోతుంది కదా. ఇక అప్పుడే ఒక్కసారిగా పైకి లేచి తల పట్టుకొని ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇదేంటి నాకేదో గాలి సోకినట్టుగా అనిపించింది, గాలి తాకి కింద పడ్డానా లేదా నాకు కళ్ళు తిరిగాయా, ఏం జరిగింది అసలు అని సుందరమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే పార్వతి చారుని పట్టుకొని గట్టిగా ఇలా టెన్షన్ పడుతూ ఉంటుంది. చారు అంటుంది, ఏంటి పిన్ని ఎందుకు అలా చేస్తున్నావు, చెప్పు పిన్ని చెప్పు అని అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నిజం తెలిసిపోయింది చారు అని అంటూ పార్వతి అంటుంది. నిజం తెలిసిపోయిందా, ఏ నిజం అని అంటూ చారు కోపంగా అంటుంది. అప్పుడు పార్వతి అంటుంది, అదే అదే నువ్వు ఆదిని చంపాలని అనుకున్నావు కదా, అదే నిజం అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదెలా తెలిసింది పిన్ని అని అంటే నేనే చెప్పాను అంటే ఆ నిజం నేను ఎలా అబద్ధం చేయాలి, ఎవరికి తెలియకుండా ఎలా కాపాడాలి అని నేను అనుకుంటుంటే నువ్వు నిజాన్ని ఎలా చెప్పగలిగావు, ఎంత ధైర్యం నీకు, ఎందుకు చెప్పావు పిన్ని అని అంటూ పార్వతితో చారు చాలా సీరియస్గా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పార్వతి ఇలా అంటూ ఉంటుంది, అది కాదు చారు, నేను చెప్పేది విను, అసలు ఏం జరిగిందో తెలుసా, నువ్వేమో ఆద్యలాగా తయారయ్యావు, ఆద్యేమో నీలాగా తయారైంది, ఇద్దరు కలిసి నన్ను కన్ఫ్యూజ్ చేసేసారు కదే, అందుకే నేను ఇలా చెప్పాల్సి వచ్చింది అంటే అసలు ఏం జరిగిందో సరిగ్గా చెప్పిచావు అని అంటూ చారు అంటుంది. ఇక అప్పుడే పార్వతి చేను దగ్గర నుంచి పొలంలో నుంచి అలా వస్తూ ఉంటే శ్రీను ఆద్య ఇద్దరు మాట్లాడుకుంటారు కదా, అదంతా స్టోరీ చెప్తుంది. ఆ తర్వాత నాకు కోపం వచ్చి ఇదంతా చేసింది నువ్వే కదా అని నిజం చెప్పేశానే అని అంటూ చెప్పగానే ఇప్పుడు ఆద్య ఎక్కడుంది అంటే నిజం చెప్పడం కోసం బావగారి దగ్గరికి షిప్కి వెళ్ళింది అని పార్వతి చెప్తుంది. ఆ మాట వినేసరికి చారు చాలా టెన్షన్ పడుతూ కోపంగా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఆద్య రఘురామ్ దగ్గరికి షాప్ దగ్గర పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. పెదనాన్న పెదనాన్న అని అంటూ ఇలా టెన్షన్గా పిలుస్తూ ఉంటుంది. అప్పుడే రఘురామ్, ఏంటమ్మా ఏంటి షాప్ దగ్గరకు వచ్చావేంటమ్మా అని అంటూ రఘురామ్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, అదే పెద్దనాన్న నేను నేను అని అంటూ కంగారు పడుతూ ఉంటే నువ్వు ఏంటమ్మా చెప్పు అని అంటే నన్ను చంపాలని చూస్తుంది ఎవరో కాదు పెద్దనాన్న, మన ఇంట్లో వాళ్ళే అని అంటూ ఆద్య చెప్పగానే రఘురామ్ అంటాడు, మన ఇంట్లో వాళ్ళు నిన్ను చంపాలని చూస్తున్నారా, ఎవరమ్మా అది అని అంటే ఇంకా చారు చారు పెదనాన్న అని అనేసరికి చారు చంపాలని చూస్తుందా, ఎవరమ్మా నీతో చెప్పింది అంటే పార్వతి పిన్నియే నాతో చెప్పింది అని ఆద్య చెప్తుంది. ఆ మాట విన్న రఘురామ్ చాలా కోపంగా ఆద్య చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక పార్వతి వాళ్ళు ఇంట్లో కంగారు పడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఇంటికి వచ్చేస్తారు రఘురామ్ ఆద్య. లోపలికి వచ్చిన తర్వాత రఘురామ్ చాలా కోపంగా పార్వతి పార్వతి అని అరవటంతో అందరూ అక్కడికి వస్తారు. పార్వతి కూడా వచ్చి అలా నిలబడుతూ చూస్తూ ఉంటుంది, టెన్షన్ పడిపోతూ వణికిపో. అప్పుడు ఆద్య అలా ఏడుస్తూ నిలబడి ఉంటుంది. అప్పుడే రఘురామ్ ఇలా కోపంగా ఉండటం చూసి సుందరమ్మ ఏంటి రఘు ఏం జరిగింది అని అంటూ అడుగుతుంది. ఇక అప్పుడు జానకి కూడా ఎందుకండి అలా పార్వతిని పిలిచారు, ఎందుకు చెప్పండి అని అంటే పార్వతిని అడగండి ఏం చేసింది, ఏం జరుగుతుంది ఇంట్లో, పార్వతిని చెప్పాలి ఇప్పుడు అని అంటూ రఘురామ్ అంటే ఇక అప్పుడే పార్వతి కంగారు పడుతూ అలా చూస్తూ ఉంటుంది. చెప్పు పార్వతి, ఏం జరిగింది, ఏమవుతుంది చెప్పు, ఈ ఇంట్లో ఆద్యని చంపాలనుకుంది ఎవరో చెప్పు అని అంటే అప్పుడు సుందరమ్మ అంటుంది, ఈ ఇంట్లో వాళ్ళు చంపాలి అనుకోవటం ఏంటి రఘు అని సుందరమ్మ అంటుంది. అవునమ్మా, ఆ విషయం గురించి పార్వతియే మనకి చెప్పాలి అని రఘురామ్ అంటే, ఏంటే ఈ ఆద్య ఈ ఇంట్లో ఉంటూ అందరితో మంచిగా ఉండాలి, కలిసిపోవాలి అనుకుంటున్న ఆద్యని చంపాలనుకున్నారా, ఎవరే ఎవరే అది అని అంటూ సుందరమ్మ అంటుంది. అప్పుడే జానకి అలా చూస్తూ ఉంటుంది కోపంగా. చెప్తావా లేదా పార్వతి అని రఘురామ అరవగానే ఇక అప్పుడే పార్వతి చెప్తాను చెప్తాను అని అంటూ ఇలా చెప్తూ ఉంటుంది. ఆదిని చంపాలనుకుంది ఎవరంటే ఎందుకంటే అని అంటూ కంగారు పడుతూ ఉంటే చెప్పు అని అంటాడు. అది ఆద్య శ్రీను ప్రేమించుకున్నారు కదా, వాళ్ళిద్దరూ ఒకటవ్వాలి అని అనుకున్నారు, పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నారు. చివరి క్షణంలో వచ్చి చారు తాళి కట్టించుకుంది. పెళ్ళైన తర్వాత శ్రీను చారుని దగ్గర కూడా రానివ్వట్లేదు, కనీసం భార్యగా కూడా చూడట్లేదు. ఆద్యని ఇష్టపడుతున్నాడు, ఆద్య మీద ప్రేమ పోవట్లేదు. అందుకని ఎలాగైనా వాళ్ళని దూరం చేయాలి. ఇంకా ఆద్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతే శ్రీనుతో తను కాపురం సరిగ్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటాడు శ్రీను అని చెప్పి ఆద్యని చంపాలని నిప్పుల్లోకి తోసేసింది చారు అని అంటూ చెప్తుంది పార్వతి. ఆ మాట వినగానే ఒక్కసారిగా అంతా షాక్ అయిపోతారు. ఏంటే ఎంత పెద్ద పని చేశారే మీరు అని అంటూ సుందరమ్మ తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఈ విషయం గురించి నాకు వదినకి తెలుసు, కాకపోతే మేమేం చేయలేకపోయాం అని అంటూ పార్వతి అంటుంది. ఇక అప్పుడే సుందరమ్మ ఆ పిల్ల తల్లిదండ్రి వదిలేసి ఇక్కడ వచ్చి మనతో కలిసిపోయి ఏమి కట్టుబాట్లు తెలియకపోయినా మన పద్ధతులన్నీ నేర్చుకుంటూ మనతో కలిసిపోయి ఉండాలి అనుకుంటుంది. అలాంటి పిల్లని నువ్వు ఇలా చంపాలని చూస్తావా, నీకు అసలు బుద్ధుందా అని అంటూ నువ్వు ఎలా సపోర్ట్ చేస్తావని సుందరమ్మ తిడుతూ ఉంటే ఇక అప్పుడే జానకి నా బిడ్డని చంపాలని చూసింది మీరా పార్వతి అని అంటే, వదిన అక్క ఇందులో మాకు ఎలాంటి సంబంధం లేదు, తను చేసింది మేము చూసామంతే అంటే అది కూడా తప్పే కదా, నువ్వు తప్పును ప్రోత్సహించినట్టే కదా అని అనేసరికి చారు వస్తుంది. అప్పుడే చారు కూల్గా వచ్చి అలా నిలబడుతుంది. ఇక ఇదిగో వచ్చింది చూడు అని సుందరమ్మ తిడుతూ ఉంటుంది. ఒసే ఎందుకే ఆ పిల్లని చంపాలని చూసావు, నీ బుద్ధి పోనిచ్చుకోలేదు కదే అని అంటూ ఉంటే ఇక అప్పుడే రామ్ ఎందుకు అలా చేసావు చారు అంటే తెలిసిన విషయమే కదా, ఈ ఆద్య నాకు అడ్డుగా ఉంది, శ్రీనుబావ నాతో సరిగ్గా ఉండట్లేదు, అందుకే ఈ ఆద్యని అడ్డు తొలగిస్తే శ్రీనుబావ నేను సంతోషంగా ఉండొచ్చు అనుకున్నాం, అందుకే అలా చేశాను అని అంటూ చారు అంటుంది. అప్పుడే జానకి నీకు ఏం పాపం చేశామే, నా కూతుర్ని చంపాలని చూస్తావా అని అంటూ సీరియస్గా తిడుతుంది. ఇక అప్పుడే రఘురామ్ అంటాడు, నీలాంటి వాళ్ళు, నీవు అసలు ఆడదానివేనా, ఒక ఆడది అంటే అమ్మ అమ్మ అని అర్థం, నువ్వు ఒక ఆడదాని వయ్యుండి ప్రాణం తీయాలి అనుకున్నావంటే నువ్వు అసలు ఆడదానివే కాదు, రాక్షసివి. ఒక ప్రాణం తీయాలి అనుకునే ఆడది ఈ ఇంట్లో ఉండ అర్హత లేదు, వెళ్ళిపో ఇంట్లో నుంచి అని అంటూ రఘురామ్ అంటాడు. ఇక ఆడదాని వైపోయి బ్రతికిపోయావు, నిన్ను జైల్లో పెట్టాలి ఈ పాటికి, కాకపోతే ఇంకా నా ఇంటి నుంచి ఇలాంటి పరిస్థితి రాకూడదని ఎప్పుడూ అనుకుంటాను, అందుకనే ఇంకా ప్రాణం పోలేదు కాబట్టి నిన్ను వదిలిపెడుతున్నాను, పో ఇంట్లో నుంచి అని రఘురామ్ అంటే ఇక అప్పుడే సుందరమ్మ కూడా పోవే పో, ఇంట్లో నుంచి వెళ్ళిపో అని సుందరమ్మ అంటే జానకి కోపంగా అలా చూస్తూ ఉంటే ఇంకప్పుడు చారు అంటుంది, పో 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 అని అంటున్నారేంటి, నేను ఎందుకు పోవాలి అని అంటే తప్పు చేసావు కాబట్టి వెళ్ళిపోవాలి అని అంటూ సుందరమ్మ అంటుంది. ఇక అప్పుడే రఘురామ్ అంటాడు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నీకు అన్నీ తెలుసు కదా నువ్వేం చేసావో, అలాంటి ఆడవాళ్ళు మా ఇంట్లో ఉండటానికి అర్హత లేదు అని చెప్తున్నాను, వెళ్ళిపో అని అంటే వెళ్ళిపో అంటే వెళ్ళిపోవటానికి నేను అప్పటి చారుని కాదు, ఇప్పటి చారు శ్రీనివాస్ని అని అంటూ చారు చెప్తుంది. ఆ మాట వినేసరికి చాలా కోపంగా అంతా చూస్తూ ఉంటారు. ఇక ఈ తాళి నా మెల్లో ఉన్నంత వరకు ఎవరూ నన్ను పొమ్మనే అవసరం కూడా హక్కు కూడా లేదు, నేను ఇక్కడే ఉంటాను అని అంటూ ఇలా తాళి పట్టుకొని కోపంగా చూపిస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా శ్రీను ఆ తాళిని పీకి ఇంకా చేతిలో పట్టుకొని, ఇది ఉన్నందుకే కదా నువ్వు విర్రవీగుతున్నావు, నీకు ఈ తాళి ఉండదు, నువ్వు ఉండవు, పో ఇక్కడి నుంచి అని అంటూ శ్రీను అంటాడు. నా ప్రాణమైన ఆద్యని చంపాలని నువ్వు చూస్తున్నావు, నిన్ను ఎలా ఇంట్లో ఉండనిస్తాను అనుకున్నావు, మోసం చేసి పెళ్లి చేసుకున్నావు. తాళి అనేది ఇద్దరిని ఒకటి చేయటానికి చూడాలి, అంతేకాని ప్రాణం తీయాలని చూడకూడదు అని అంటూ కోపంగా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే చారు కంగారుగా చూస్తూ ఉంటుంది. పద్మ పార్వతి అంత టెన్షన్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, ఈ తాళి కట్టించుకునే అర్హత నీకు లేదు, హక్కు నీకు లేదు అని అంటూ పో ఇక నుంచి అంటే రఘురామ్ కూడా ఇలా అంటాడు, మొదటి నుంచి నువ్వంటేనే నాకు ఇష్టం లేదు, ఏదో నీ ప్రవర్తన బాగాలేదు, పెళ్ళయింది కదా మార్చుకుంటుంది అనుకున్నాను, కానీ నీ బుద్ధి మారలేదు, పో అని చెప్పి రఘురామ్ కూడా అంటాడు. ఆ మాటలు అందరూ అంటూ ఉంటే అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే శ్రీను ఇలా అంటాడు, మావయ్య ఈ చారుతో పెళ్లి చేసుకోవటం నాకు అస్సలు ఇష్టం లేదు, మీ అందరూ ఒప్పుకోవటం వల్ల నేను చేసుకొని ఇంకా తల వంచనే తప్ప దీన్ని పెళ్లి చేసుకొని నేను ఎప్పుడూ కూడా సంతోషంగా తనతో ఉండాలి అనుకోలేదు, అందుకే నాకు ఇష్టమైన నా ప్రాణమైన ఆద్యమిలో నేను తాళి కట్టాలి అనుకుంటున్నాను, మీరు సరేనంటే నేను తాళి కడతాను అని అంటూ శ్రీను అంటే అప్పుడే రఘురామ్ ఆద్య వైపు చూస్తే ఆద్య సరే అంటుంది. ఇలా తల ఊపేసరికి జానకి సంతోషపడుతూ ఉంటుంది. ఇక సుందరమ్మ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. పద్మ పార్వతి కోపంగా టెన్షన్గా చూస్తూ ఉంటారు. చారు కూడా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక శ్రీను అలా తాళి కట్టమనేసరికి చాలా సంతోషపడుతూ నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా సుందరమ్మ ఇలా అంటూ ఉంటుంది, జానకి వెళ్ళి పసుపు కొమ్ముకి పసుపు తాడు తీసుకుర్రా అని చెప్పేసరికి జానకి వెళ్తుంది. పసుపు తాడు తీసుకొని పసుపు కొమ్ము కట్టుకొని తీసుకొని అక్కడికి వస్తుంది. శ్రీనుకు ఇవ్వగానే శ్రీను ఆద్యమెల్లో కడుతూ ఉంటాడు. అప్పుడు ఆద్య నవ్వుతూ శ్రీను వైపు చూస్తూ ఉంటే ఇక ఇద్దరు తాళి శ్రీను ఆదికి తాళి కడుతూ ఉంటాడు. ఇక రఘురామ్ అంతా కూడా సంతోషంగా చూస్తూ ఉంటే చారు మాత్రం చాలా సీరియస్గా, పద్మ సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక ఇదంతా నిజమేనా లేదంటే కళ, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.